జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలకు అధిపతి సూర్యుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు. సూర్యుడు ప్రతి 30 రోజులకు తన రాశిని మారుస్తుంటాడు. బుధుడు 21 రోజులకు రాశిని మారుస్తాడు. వచ్చే నెలలో సూర్యుడు ఈ రాశిలోకి రావడం, బుధుడు ఉండడం వల్ల వీరిద్దరూ కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. దీనివల్ల సింహరాశి ఈ రాశి వారికి బుధుడు అనేక సహాయాలు చేస్తాడు. దీనివల్ల మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. కార్యాలయంలో బాధ్యతలు పెరుగుతాయి. అంతేకాకుండా వ్యాపారంలో, వృత్తిలో కూడా బాధ్యతలు పెరుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. సంపద వనగూరుతుంది. విజయాలు సాధిస్తారు.